హలో అండి, నమస్తే. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాగా మాకు టేక్ వుడ్ షాపు ఉంది అని. ఇదే ఆ teak wood shop. పక్కనే ఇంకో షాప్ కూడా ఉంది. అందులో నల్లమొద్దు ఉంటుంది. ఇనుమొద్దు అని కూడా చాలామంది అంటారు. ఎక్కువ ఆర్డర్లు ఉన్నప్పుడు మాత్రమే ఆ, తీయడానికి మనుషులను పెట్టుకుంటాడు ఆయన. ఎక్కువ ఆర్డర్ లేకుండా ఇలా చిన్న చిన్న ఆర్డర్లు అయితే నేను ఆయన ఇద్దరం కలిసి బయటికి తీస్తూ ఉంటాము. బండి వచ్చినప్పుడు బండిలోకైతే ఆయన డ్రైవర్, బండి డ్రైవర్ కలిపి ఎత్తేస్తారు. ఎక్కడ ఆర్డర్ ఉందో అక్కడికి పంపించేస్తారు. ఒకవేళ మీది మాకు దగ్గరలో ఉన్న కర్నూలు డిస్టిక్కి మీరు దగ్గరలో ఉంటే గనక, ఎవరైనా మీరు ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు అనుకుంటే మాత్రం అందుకు కావాల్సిన టేక్ వుడ్, నల్లమొద్దు రెండు మా దగ్గర ఉన్నాయి. నా నెంబర్, వాట్సాప్ నెంబర్ ఎలాగో ఉంది కదా, టేక్ వుడ్ కావాలి అంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈయన కార్పెంటర్ వర్క్ కూడా చేస్తారు కదా, దానికి చేదోడు వాదోడుగా ఉంటుంది అని చెప్పి చిన్నగా స్టార్ట్ చేసాం స్టార్టింగ్లో ఈ షాపు. ఆ, ఇప్పుడు షాప్ ఇక్కడ ఉండబట్టి ఫోర్ ఇయర్స్ అవుతోంది. అంతకుముందు మేమున్న ఇంటి దగ్గరే ఇవి సేల్ చేసేవాళ్ళము. ఈ వ్యాపారం మొదలు పెట్టాక ఒక రెండు సంవత్సరాల తరువాత ఒక రైతు దగ్గర టేక్ వుడ్ని కొని, ఆ టేకు చెట్లని కొని భారీగా నష్టపోయాం అసలు. ఆ అప్పుని తీర్చడానికి ఇంకా కష్టపడుతున్నాడు ఈయన. ఇన్ని రోజులు అలా గతుకుల నో రోడ్లో నడిచి నడిచి ఆయన కాళ్ళు బొబ్బలెక్కాయి. తన పిల్లలకైనా బైపాస్ రోడ్డు లాంటి మంచి నీట్గా ఉండే రోడ్డు మీద తన పిల్లల్ని నడవనివ్వాలి, తన పిల్లలు ఆనందంగా జీవితంలో ఉండాలి అని చెప్పి ఇప్పటికీ కష్టపడుతున్నాడు. తన కష్టం వృధాగా పోదు. తనకి సాయంగా ఏదో ఉడత సాయం అంటారుగా, రాముడికి ఉడత సాయంగా నేను చిన్న చిన్న పనులు, తనకు కావాల్సిన పనులు చేసి పెడుతూ ఉంటాను. ఉమ్, లెక్కలు రాసుకోవడం, ఇలా తన వెంట వెళ్ళి తనకు ధైర్యాన్ని ఇవ్వడం, ఒక్కొక్కసారి బెదిరించడం, బాధ పెట్టడం, అన్ని పనులు చేశాను. అన్నీ ఓర్చుకున్నాడు. అన్నీ ఓర్చుకొని ఓర్చుకొని తను అలా ఎప్పట్లాగే ఉన్నాడు. నేను మాత్రం మారిపోయాను. మా ఆయన్ని చూసి నేను మారాను. సైకోలాగా బిహేవ్ చేస్తున్నా అనుకునేదాన్ని ఒక్కొక్కసారి. చాలా కోప్పడేదాన్ని. స్టార్టింగ్లో కష్టాలు వచ్చినప్పుడే ఇంట్లో వాళ్ళు తోడుండాలి అంటారు. కష్టాలు వచ్చినప్పుడు నేను భయపడిపోయి తనని కూడా భయపెట్టేసేదాన్ని. ఎలా ఏమైపోతోంది, జీవితం నాశనం అయిపోయింది, అప్పులు అయిపోయాయి, అందరూ ఇంటి మీదకి వస్తున్నారు అని చెప్పి అన్నీ తన ప్రశాంతతతో ప్రశాంతమైన వాతావరణంలో నన్నుంచాడు. అన్నీ భరించి తను ఎంత టెన్షన్ పడ్డా సరే నన్ను మాత్రం ప్రశాంతంగా ఉంచడానికే చూశాడు. ఇప్పుడు కూడా నేను ఏది చేసినా తనకు సంతోషమే. నేను చిన్న వ్యాపారం చేయని, పెద్ద వ్యాపారం చేయని, నేను అసలు ఏమీ చేయకపోని తనకేం లేదు, తనతో నేను మంచిగా మాట్లాడితే చాలు అనుకుంటాడు. నాకు కొంచెం కోపం ఎక్కువ, కోపిష్టి దాన్ని. తను మాత్రం దేవుడు. విజయ్ మా ఆయన పేరు. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి.